విశాఖ జిల్లా గాజువాకలో జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో యువత భవితకు భరోసా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ మాట్లాడుతూ గాజువాక ప్రాంతానికి స్టీల్ ప్లాంట్ ఒక వెన్నుముక లాంటిదన్నారు. స్టీల్ ప్లాంట్లోని నిర్వాసితులు నేటికి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ షట్ డౌన్ అయ్యే దిశగా ఉంటుందన్నారు. ఎన్డీఏ కూటమిని గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ను పరిరక్షించే బాధ్యత తీసుకుంటుందని చెప్పారు.
యువతతో ఒక ఇంటరాక్షన్ పెట్టుకున్నాము. ప్రత్యేకంగా యువత ఈ గత 5 సంవత్సరాల్లో ఎలా నష్టపోయారు, సరిగ్గా ఉద్యోగ అవకాశాలు లేక ఈ విశాఖ ప్రాంతానికి పెట్టుబడులు రాక వీళ్ళందరూ భవిష్యత్తు కోల్పోతున్నారు అనే విషయం మీద చాలా మందికి అవగాహన పెరిగింది. ఇంకా ప్రత్యేకంగా చెప్పే ఒక ఉద్దేశంతో ఇక్కడ మేము రావడం జరిగింది. అయితే ఇంకోటి, ఇక్కడ గాజువాకలో స్టీల్ ప్లాంట్ అనేది ఒక మేజర్ ఎంప్లాయరు. ఇక్కడ కూడా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోవడము, ఇక్కడ నిర్వాసితులు కూడా ఎంప్లాయ్మెంట్ కోసం కోరుకోవడం, వాళ్ళకి ఇవ్వకపోవడం అనేది ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్న సమస్య. ఇవాళ స్టీల్ ప్లాంట్ని షట్ డౌన్ అయ్యే పరిస్థితికి అనేక ఇబ్బందుల వల్ల రావడం వల్ల ఎంప్లాయ్మెంట్ కొత్తది ఇవ్వడం వదిలేసేయండి, ఉన్న వాళ్ళకి కూడా ఉద్యోగాలు లేని పరిస్థితి అనేది చాలా మంది భయభ్రాంతులు పడుతున్నారు. అందుకే మొదటి నుంచి ఎప్పుడైతే ఈ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజ్ చేస్తామంటే టీడీపీ స్టాండ్ చాలా స్ట్రాంగ్గా, పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రతి ఇష్యూలో ముందుండి పోరాడి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేయకూడదు.